గ్రామాల్లో సదస్సులు నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఈ కాకినాడ రూరల్లో ఉండి విలీనం కాబడి ఉన్నటువంటి తూరంగి, ఇంద్రపాలెం, చీడిగ, వాకలపూడి, వలసపాకల, రమణయ్యపేట ఈ గ్రామాలలో జరుగుతున్నటువంటి సభల్లో ఈ గ్రామాల విలీనానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ నుంచి వేరు చేసి ప్రభుత్వ గెజెట్ ఇచ్చి రాష్ట్ర గవర్నర్ ఆర్డినెన్స్ ద్వారాగా విలీనం ప్రక్రియను పూర్తి చేసింది. ఆ దస్త్రాలను వెనక్కి తీసుకువెళ్ళడం వల్ల సాంకేతిక లోపంతో ఐదేళ్ల కిందట ఈ యొక్క విలీన కార్యాచరణ ఆగింది. ఈ కార్పొరేషన్ పరిపాలన పూర్తయింది కాబట్టి ఆ దస్త్రాలు వెనక్కి తెచ్చేటువంటి ప్రక్రియను ప్రభుత్వం చేయాలని కోరుతూ స్థానికులందరూ కూడా ఈ గ్రామాలలో ఆ సభల్లో సంతకాలు చేసి వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పౌర సంక్షేమ సంఘం ఒకే ఒక్క విషయాన్ని తెలియజేస్తా ఉంది. ఈ గ్రామాల్లో విలీనం కోసం మరలా పునర్విచారణగా గ్రామ సభలు నిర్వహించడం అనేటువంటిది రాజ్యాంగానికి పూర్తిగా వ్యతిరేకం. కారణం ఏంటంటే పంచాయతీ రాజ్ శాఖ నుంచి ప్రజాభిప్రాయ సేకరణ మేరకు, తీర్మానాల మేరకు ప్రభుత్వం చర్యలు వహించింది, గెజిట్ ఇచ్చింది, రాష్ట్ర గవర్నర్ ఆర్డినెన్స్ ఇచ్చారు. ఈ ఆరు గ్రామాల దస్త్రాల్ని కార్పొరేషన్ స్వాధీనం చేసుకుంది. ఈ స్వాధీనం చేసుకున్నటువంటి దస్త్రాలను వెనక్కి ఏ విధంగా తీసుకువెళ్లారన్న దాని మీద జ్యుడిషియల్ విచారణ చేయించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా ఇప్పుడు నిలిచిపోయినటువంటి ప్రక్రియను పూర్తి చేసి కార్పొరేషన్ స్థాయిగా ఎన్నికలు నిర్వహించాలనేటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఆ చర్యలని ప్రభుత్వం తక్షణం వహించాలని చెప్పి పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా అవసరమైతే న్యాయ పోరాటం చేయడానికి కూడా పౌర సంక్షేమ సంఘం సిద్ధంగా ఉంది. ఇందుకు ఇంప్లీడ్ పిటిషన్ వేసి పదమూడు ఏళ్లుగా ఈ ఆరు గ్రామాలకి ఎన్నికలు ఎందుకు లేవు అనేటువంటి ఒకే ఒక్క అంశం మీద పౌర సంక్షేమ సంఘం న్యాయ పోరాటం చేయడానికి కూడా సంసిద్ధంగా ఉంది. ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఈ కలిసి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసి ఈ జిల్లా కేంద్రంలో కాకినాడ విస్తరణకి, ప్రగతి పథంలో పురోగమించడానికి.